హాయ్ అందరికీ, welcome to the my channel Bramha Farming vlogs. ఇవాళ అయితే ఎర్లీ మార్నింగ్ వర్క్ అయితే వచ్చాము. చూడొచ్చు, ఇంకా కొంచెం లైట్గా పొగమంచు అయితే ఉంది అండ్ బ్యూటిఫుల్ క్లైమేట్ అనమాట మా విలేజ్లో. సో ఇవాళ అయితే మేము వర్క్ అయితే వెళ్తున్నాం. ఇవాళ వర్క్ వచ్చేసి బీర తోటలో తీగలు కడుతున్నారు. మరొక చోట అయితే మేము అన్ని వైర్లు అయితే అల్లుతున్నాం అనమాట పందిరి. ఇక్కడ చూడొచ్చు, ఈ వైరే అనమాట మేము కట్టబోతున్న వైర్ అయితే. సో ఈ వైర్ని అనేది మేము పందిరిగా అయితే అల్లబోతున్నాము మొత్తం. ఇక్కడ ఆల్రెడీ ముందు రోజుగా అయితే ఒకసారి మొత్తం అన్ని హోల్స్ వేసి కట్టెలు అయితే నాటడం అయితే జరిగింది. సో ఈ కట్టెలను అన్ని నాటిన తర్వాత ఇవాళ అయితే మేము ఈ దారాలు అయితే అల్లిక అయితే చేస్తున్నాము. ఇందుకోసం ఒక ఒక్కొక్క బెడ్ అల్లడానికి ఇద్దరిద్దరు అయితే ఉండాలి. ఎందుకంటే ఒకరు దారం అనేది వదులుతూ ఉండాలి, లేదంటే ఇది చిక్కు పడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఒకరే చుట్టూ ఒకరే అల్లడానికి కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. అలాగే మరీ అంత టైట్ కూడా రావు, లాగడానికి కూడా రాదు. సో అందుకే ఒక్కొక్క బెడ్కి ఇద్దరు అయితే ఉండాలి. సో స్టార్టింగ్లో వచ్చేసి మనం మేలిమలక అన్నమాట గంట అయితే వేసుకోవాలి, మీకు ముందు వీడియోలో చెప్పినట్లుగా. సో అలా గంట వేసుకున్న తర్వాత మనం ఈ వైర్ అయితే లాక్కుంటూ వెళ్ళాలి. లాగేటప్పుడు ఏంటంటే కట్టి దగ్గర ఒక చిన్న మడత వచ్చేలా అయితే చుట్టుకోవాలన్నమాట. ఒక రౌండ్ అనేది తీసుకొని మళ్ళీ వైర్ని ఇంకొక రౌండ్గా దానికి తీసుకుంటే మనం ఇగ్గి ఒకసారి టైట్ చేసినప్పుడు అది అక్కడే ఉంటుంది అనమాట, మళ్ళీ లూజ్ అనేది కాదు. ఇక్కడ చూడొచ్చు వైర్ యొక్క క్వాలిటీ అనేది. ఇదైతే కొంచెం మందంగా అయితే ఉంటుంది, కొంచెం స్టాండర్డ్గా అయితే ఉంటుంది అనమాట. సో ఇది మనకు రెండు మూడు పంటలకైతే మనకు పని చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ పంట తర్వాత రెండో పంటకి వేసుకోవాలంటే మనకు ఇది ఉడిపిక్కడానికి అంటే తీయడానికి రాదనమాట, కొంచెం మడతలు పడి ఉంటుంది. సో దానివల్ల కష్టంగా అయితే ఉంటుంది. సో నాకు తెలిసి ఎక్కువ మంది ఫస్ట్ పంటకు మాత్రమే యూజ్ చేస్తారు. ఓపిక ఉంటే మాత్రం సెకండ్ పంటకు కూడా అలాగే అయితే యూజ్ చేయొచ్చు. సో మనకు ఇది ఏదైతే ఉంటుందో కడ్డీ అనమాట, ఆ కడ్డీ కంటే కూడా ఇది కొంచెం బెటర్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, మనకు కట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, తీగలు అనేవి చాలా వచ్చాయి. ఇవి ఎందుకు వచ్చాయంటే వర్షం కారణం వల్ల కొంచెం పని చేయడానికి ఇబ్బంది కలిగి కొంచెం లేటుగా అయితే నాటడం జరిగింది. సో కాకపోతే ఇలా తీగలు ఇంతగా రాకముందే మనమైతే ఇవైతే కట్టుకోవాలి. అప్పుడైతే మనకు తీగలకి ఎలాంటి డ్యామేజ్ లేకోకుండా మొత్తం పందిరి అయితే అల్లగలం. అలా కాకోకుండా తీగలు ఎక్కువగా సాగిన తర్వాత మనం కట్టెలు అనేది పాటుకున్నట్లయితే చెట్టుకు కానీ ఏవైతే సాగాయో చెట్లు యొక్క తీగలు, ఆ తీగలకి ఏదైనా డ్యామేజ్ కలిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకే ముందుగానే కట్టుకోవాలి. అలాగే తీగలు కట్టడానికి వచ్చేసి మనకు పురుకోన్లు అయితే ఇవి ఉంటాయన్నమాట.
గోనె సంచికి ఎలా ఉంటాయో అలాంటివి అయితే దారాలు అయితే మనకు బెడ్ అనేది వస్తాయన్నమాట, కొన్ని షీట్లు అనేది. సో అలాంటివి దారపు చెండ్లు అనేది తెచ్చుకోవాలన్నమాట. వాటితో అయితే తీగలకైతే అల్లియాలి. సో ఆ తీగలను కూడా కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కట్టాలి. ఎక్కువగా టైట్ చేయకూడదు. టైట్ చేసినట్లయితే అక్కడే బిర్రు అయ్యి తీగ తెగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. లైట్గా కట్టాలి. అలా కట్టి మనం పైన వైర్కి అయితే కట్టుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మనం ఈ పందిరి వేసేటప్పుడు కట్టెకి కట్టెకి మధ్య ఎక్కువ గ్యాప్ అయితే ఉంచొద్దు అసలు. ఎందుకంటే ఈ దారాలు కట్టినప్పుడు కాయల యొక్క బరువుకి గ్యాప్ ఎక్కువ ఉన్నట్లయితే బెండ్ అయ్యి మొత్తం కట్ మొత్తం కట్టెలన్నీ కూడా కొలాప్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అయితే కట్టండి.